బుధవారం రాత్రి నల్గొండలోని శ్రీరామ్ నగర్లో గల జయ బ్లాసూమ్స్ కిండర్ గార్డెన్స్ కన్వకేషన్ సెలబ్రేషన్స్ కన్నుల పండుగగా నిర్వహించారు. జయ స్కూల్ కరస్పాండెంట్ వేణుగోపాల్, డైరెక్టర్లు బింగిజ్యోతి, జల్లా పద్మలు మాట్లాడారు.
బుధవారం రాత్రి నల్గొండలోని శ్రీరామ్ నగర్లో గల జయ బ్లాసమ్స్ కిండర్ గార్డెన్ కన్వకేషన్లో సెలబ్రేషన్ కన్నుల పండుగగా నిర్వహించారు. జయ స్కూల్ కరస్పాండెంట్ వేణుగోపాల్, డైరెక్టర్లు బింగిజ్యోతి, జల్లా పద్మలు మాట్లాడుతూ జయ స్కూల్ విద్యార్థుల్లోని మేధాశక్తిని పెంచడానికి వారికి ఆటలతో విద్యను అందిస్తున్నామన్నారు. చిన్నారులకు ఇచ్చే వివిధ ప్రోగ్రాంలు తల్లిదండ్రులు కూడా భాగస్వాములైతే చిన్నారులు మరింత తెలివిగా ఉంటారన్నారు. తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకునే విద్యార్థులు చదువులో ముందంజలో ఉంటారని వారన్నారు. తమ స్కూళ్లలో సెకండ్ క్లాస్ విద్యార్థులకు ఇంగ్లీష్, హిందీ సినిమాలు, ప్రోగ్రాంలు చూపించడం వలన వారు హిందీ, ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడుతున్నారన్నారు. జయ స్కూల్ నందు ఉపాధ్యాయులు చిన్నారుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి తల్లిదండ్రులు మించిన శ్రద్ధ వహిస్తున్నారని అన్నారు. మారుతున్న కాలంతో పాటు ఆధునిక సాంకేతికను చిన్నారులకు తమ స్కూల్ నందు అందుబాటులో ఉంచామని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంటి వద్ద ఆటలు పాటలతో వారితో గడిపితే పిల్లలు మరింత హుషారుగా ఉంటారని వారన్నారు. కథల పుస్తకాలు, బొమ్మల పుస్తకాలు చదవడం నేర్పించాలన్నారు. పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చి వారి భవిష్యత్తు పాడు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటలతో అందరినీ అలరించారు.